లూనా లూనా, వదలండి వదలండి, నన్ను ఎందుకు తీసుకుపోతున్నారు?
లోనాలు వెళ్తా అంటే బ్రేక్ వైర్ కట్ అయిందని కేసు పెట్టావుగా, రా ఆటోలు వెళ్తావు.
నన్ను వదలండి.
వదిలేమంటావా?
అయ్యో వదలకండి, పడిపోతాను. డ్రైవర్స్ ఇద్దరు ఒకే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, దూరంగా వెళ్ళిపోకండి.
ఊరికి ఎవరో మాకు పంతులో.
పోలీస్ నన్ను కిడ్నాప్ చేస్తున్నారు, కాపాడండి. వదలండి వదలండి. ఓరి దుర్మార్గులారా, శ్రీహరి. నేనేమన్నా గొడవలకు పోయేవాడినా? ఎందుకలా కుక్కను కొట్టడు కొడుతున్నారు?
ఏరా పిలక పంతులో ఎన్ని కోట్ల రూపాయల ఫ్యాక్టరీ అయితే బోడి 10 రూపాయలు బ్రేక్ వైర్ కట్ అయిందనే దాన్ని మూసేయాలా?
బ్రేక్ వైర్ క్వాలిటీగా ఉండద్దా?
మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతావు, ఉతికండి రా. రేయ్ మళ్ళీ కోర్టు పక్క వెళ్తావట్రా?
మీకు మళ్ళీ నేను తిరిగి కొట్టలేదు, ఏదో పెరుగన్న తినేవాడిని. నొప్పిగా ఉంది, వదిలేయండి
మరి కేసు ఎందుకు పెట్టావురా?
రే వానపావరాడు, వదిలే. ఎదురు తిరిగి కొట్టట్లేదా? ఓ మాదిరిగా ఉంది రాజే.
తీసుకున్న పేమెంట్కి సగం కూడా కొట్టలేదురా. ఓ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండొద్దా?
అంతే కదా, వదిలే.
వదిలేయండి వదిలేయండి ప్లీజ్, నేను ఇంటికి వెళ్ళాలి. నన్ను
అదే ఇక మూసే. ఇప్పుడు ఉతుకు మావా.
రే మావా, ఫీజు పోయిందిరా.
నీ అబ్బా రేయ్,
రాజే పిలిచేవా?
లేదురా.
నీ తల్లి నిన్నేరా.
రేయ్ ఎవరు రాజే సౌండ్ ఇచ్చిందే?
నేనేరా.
రే అటు చూడు, సావ దెబ్బలు తిన్న రామం టక్కులు లేచి నిల్చున్నాడు.
ఎవర్రా రామం? నేను రామం కాదు, రామం అక్కడ దెబ్బలు తగిలి పాడున్నాడు. నే అపరిచితుణ్ణి.
రే చిన్న, ఏంద్ర వీడు వింతగా ఉన్నాడు, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఏయ్, కొట్టిన కొట్టుడికి బుర్ర తిరిగి ఉంటది.
ఎరా లుచ్చా నా కొడకల్లారా, ఒక అమాయకుడు దొరికాడని అంత ఇదిగా కొడతారా? నన్ను కొట్టండ్రా చూద్దాం.
తెలివిగా తికమక పెడుతున్నారా.
రే, ఆడు తిన్న తన్నులకి వారం రోజులు లేవటమే కుదరదు. ఇదేదో ఎవ్వరంలా ఉండేట్టుందే.
రే రాజీ, వాడేనా వీడా?
వాడు కాదురా, యముడు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇది చరమ శ్లోకం. చావబోయే ముందు వినే చివరి శ్లోకం. ఎందుకన్నా నాణ్యమైన వస్తువులు తయారు చేయరు? కొన్నవాడు చచ్చినా మీకు దిగులేదు కదూ. పావలా ఒక్క పొడి పొట్లం దగ్గర నుంచి పళ్ల పొడి, పౌడర్, బట్టలు, చెప్పులు, stove, tube light, TV, mixie, hair పిన్లతో మొదలెట్టి ఎస్కలేటర్ వరకు ఈ దేశంలో తయారు చేసే ఏ వస్తువులోనూ నాణ్యత లేదు. మన ప్రజలకు మంచి వస్తువులు అందించాలన్న ఆలోచనే రాదా మీకు? ప్రజల రక్తాన్ని పీల్చుకున్నావుగా, ఇప్పుడు చూడు, ఇవి నీ రక్తాన్ని పీల్చుకుంటాయి. నీకు ఇవి ఆహారం కాదు, వీటికి నువ్వే ఆహారం. భయపడకో. జలగల్లో ఒకే ఒక అడ్వాంటేజ్, పీల్చేటప్పుడు నొప్పి పుట్టదు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
భగవంతుడా.
చెప్పండి,
కన్స్యూమర్ కోర్టులో బ్రేక్ వైర్ తెగినందుకు అది మ్యానుఫ్యాక్చర్ చేసిన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టాను. కేసు నాకే ఫేవర్గా ఉంది. నేను ఎక్కడ గెలిచిపోతానని రౌడీలతో దారుణంగా కొట్టించి విసిరి పారేసిపోయారు. ఆ ఫ్యాక్టరీ ఓనర్ మీద ఈ కేసు పెట్టడానికి వచ్చాను.
ఏ ఫ్యాక్టరీ? ఓనర్ పేరేంటి?
Raghavendra ancillary unit, Subhash Nagar, mister Rajasekhar Naidu.
ఏంటండి చచ్చిన వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు?
చచ్చిపోయారా?
అవునండి, ఆయన ఎవరో హత్య చేశారు.
హత్య చేశారా?
అవును.
ఏమయ్యా, బాడీని తీసుకెళ్లే వాళ్ళు వచ్చారా లేదా?
వచ్చారు సార్.
వెళ్ళి పిలవయ్యా.
తొందరగా తొందరగా.
పొద్దున్న ఇక్కడ తాగుడేంటో?
కంప బ్రతికి సార్. రోజుకు 4 శవాలను ఎక్కించి దించుతుంటాం. టానిక్ పడితేనే కానీ పని చేయలేం.
త్వరగా రండి.
వచ్చేస్తున్నావు.
నెమ్మదిగా.
దించు దించు.
మీ పేర్లేంటి?
ఈ ఎరిగాడండి.
సూరిగాడండి.
సరే సరే, త్వరగా శవం చూసుకోండి సార్. వీళ్ళతో పాటు వెళ్ళి.
పద పద. హలో, అందరూ వెళ్ళారండి.
ఈ ఒక్క గెటప్పే వేయలేదనుకున్నా, అది వేయించారు.
రాస్కల్.
ఇదేంటి సార్, ఈజిప్ట్ మమ్మీలా కుచించుకుపోయింది? బాస్, జలగలతో చంపటం ఏ కంట్రీలోనైనా విన్నారా బాస్?
లేదు, ఇదే మొదటిసారి. దున్నపోతులతో కుమ్మించడం, నూనె బాండ్లీలో వేపటం ఇదే మొదటిసారి.
వెరైటీ వెరైటీగా హత్యలు చేస్తున్నాడు. వాడి కాన్సెప్ట్ అర్థం కావట్లేదు, కారణమో కనిపెట్టలేకపోతున్నాం కదా సార్.
దొరకకుండా పోతాడా? దొరికాడో వాడికి ఇటువంటి చావే.
బాస్ వెంట్రుక కాదు బాస్, ఎంత పెద్ద వెంట్రుకో చూడండి.
ఏంటి? ఏయ్
మనం ఇన్ని రోజులుగా వెతుకుతోంది హంతకుణ్ణి కాదు, హంతకు రాల్ని.
గుడ్, అది జాగ్రత్తగా ఉంచు. ల్యాబ్కి పంపించి DNA test చేద్దాం.
ఏంటి బాస్ వెతుకుతున్నారు?
ఏదో ఒకటి రాసి పెట్టిపోతాడే.
అవును కదా.
బాస్ కనిపెట్టేశాను బాస్. ఈ హత్యకు వాడు పెట్టిన పేరేంటో తెలుసా? జీడిపప్పు పకోడి, జీడికోడి పపప్పు, డిజీపప్పు పడీకో, జీపప్పు డిపకో, పప్పు కోడి పచీడి. జీడిపప్పు పకోడి ఇక్కడ దొరుకును 100 గ్రాములు. సారీ సార్, ఇదేదో బోర్డు తాలూకు కొట్టు, చీ కొట్టు తాలూకు బోర్డు. మిక్రిన జంబో.